జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము మూడవ శ్లోకము. మనుష్యాణాం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి జ్ఞాన విజ్ఞానములు సాధారణముగా అందరికీ లభించేటటువంటివి కావు. ఇవి చాలా విశేషమైనటువంటివి, అసాధారణమైనటువంటివి. అందుకని శ్రద్ధగా విను. ఇది ఎట్లాంటిదంటే, అనేక వేల మంది మనుష్యులలో ఎవరో ఒక్కరు మాత్రమే ఆత్మజ్ఞాన సాధన చేస్తూ ఉంటారు. ఆత్మజ్ఞానము సిద్ధించే వరకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అట్లా ప్రయత్నము చేసేటటువంటి వేల మందిలో ఎవరో ఒక్కరు మాత్రమే నా గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అట్లా నా గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నము చేసే వేల మందిలో ఎవరో ఒక్కరు మాత్రమే నా గురించిన సంపూర్ణమైన సమగ్రమైనటువంటి వాస్తవమైనటువంటి జ్ఞానాన్ని పొందుతారు. అంటే నా గురించి వాస్తవంగా తెలుసుకుంటారు. అంత దుర్లభమైనటువంటి జ్ఞాన విజ్ఞానాన్ని ఇప్పుడు నేను నీకు ఉపదేశం చేయబోతూ ఉన్నాను, శ్రద్ధగా విను అంటూ శ్రీకృష్ణ భగవానుడు అసాధారణమైనటువంటి దుర్లభమైనటువంటి జ్ఞాన విజ్ఞానములను మనందరికీ ఉపదేశం చేయబోతూ ఉన్నాడు. ఈ భూమి మీద కోట్లాది జీవరాశులు ఉన్నారు. కోట్లాది జీవరాశులలో కొందరు మాత్రమే మానవులున్నారు. ఆ కొద్ది మందిలో కొందరు మాత్రమే సనాతన ధర్మాన్ని అవలంబించేటటువంటి కుటుంబాలలో పుట్టి ఉన్నారు అదృష్టవశాత్తు.
అలా పుట్టినటువంటి కొద్ది మందిలో కొందరు మాత్రమే సనాతన ధర్మాన్ని యథాతథంగా, గౌరవంగా, ఆదరంగా పాటిస్తూ ఉన్నారు. అలా పాటించేటటువంటి కొద్ది మందిలో కొందరికి మాత్రమే భగవద్గీతను గురించిన పరిచయం ఉంది. అలా భగవద్గీత గురించి పరిచయం ఉన్నటువంటి కొద్ది మందిలో కొందరు మాత్రమే భగవద్గీతను చదువుతూ ఉన్నారు. అలా భగవద్గీతను చదివే కొద్ది మందిలో కొందరు మాత్రమే భగవద్గీతను గురించి అర్థం చేసుకుంటూ ఉన్నారు. అలా భగవద్గీతను అర్థము చేసుకునేటటువంటి కొందరిలో కొద్దిమంది మాత్రమే భగవద్గీత సారాంశముగా మన బాగు కోసమని భగవానుడు చెప్పే ఎనిమిది సూత్రములను అర్థం చేసుకుంటూ ఉన్నారు. అలా మన బాగు కోసము భగవానుడు చెబుతూ ఉండే భగవద్గీత సారాంశమైనటువంటి ఎనిమిది సూత్రములను అర్థము చేసుకున్న కొద్ది మందిలో చాలా కొందరు మాత్రమే, చాలా కొద్ది మంది మాత్రమే భగవంతుడా నువ్వు చెప్పినట్టే చేస్తా అని భగవంతునికి మాట ఇవ్వగలుగుతూ ఉన్నారు. ఆ రకముగా ప్రతిరోజు భగవద్గీత సారాంశముగా భగవానుడు చెప్పిన ఎనిమిది పనులకు ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని భగవంతుడికి మాట ఇవ్వగలిగిన అవకాశము లభించిన అదృష్టవంతులము మనము కొద్దిమంది మాత్రమే. ఇది భగవానుడిచ్చినటువంటి అవకాశం. ఈ అవకాశాన్ని దుర్వినియోగము చేసుకోకుండా మనకు లభించినటువంటి ఈ అదృష్టాన్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఎంతో ఆనందముతో ప్రశంసించుకుంటూ భగవానుడికి ప్రతిరోజు మాట ఇస్తూ, తండ్రి నువ్వు చెప్పినట్టే చేస్తానే మాట ఇస్తూ, ఆ పరమాత్మ మనకు ఉపదేశించబోయేటటువంటి జ్ఞాన విజ్ఞానములను శ్రద్ధగా వింటూ మనము సాగించేటటువంటి ఈ యజ్ఞమును భావనాపూర్వకముగా మరింత పటిష్టముగా సమగ్రముగా కొనసాగించే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
మనుష్యాణాం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.